ఒక ప్యాషన్తో పాటు వాళ్ళందరూ కూడా ఒక మంచి ఇన్కమ్ సంపాదిస్తున్నారని చెప్పేసి ఇందాక మీరు చెప్పడం జరిగింది.
అవును. అవును.
సో అది కాస్త మాకు డీటెయిల్స్ ఏంటో వివరంగా చెప్పండి.
ఫస్ట్ యాప్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి మనతో పాటు రిపోర్టర్ కూడా జర్నీ చేస్తున్నారు.
ఓకే,
మనకి యాప్ ఎవరైతే స్టార్టింగ్లో ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ మనకి నైంటీ పర్సెంట్ రిపోర్టర్ కంటిన్యూ అవుతున్నారు మాతో.
సూపర్.
ఆ విషయంలో మేము నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా ఇప్పుడు ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా ఇప్పుడిప్పుడే కొంతమంది ఏంటంటే స్టార్ట్ చేయడం రా తెలియదు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది స్టార్ట్ చేస్తున్నారు మెల్లిమెల్లిగా, గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
మీరంటే సింపుల్గా మాకు ఒకసారి మీరు పెడుతున్న ఆర్టికల్స్కి మాకు ఒకసారి మెయిల్కి కూడా మీరు పంపించారంటే మేమేంటంటే ఒకసారి దాన్ని మేము గైడ్ ఇస్తాం మీకు. గైడ్
ఓకే అంటే ఇవన్నీ కూడా యాప్ ఇన్స్టాల్ చేసుకుంటేనే ఆ హెల్ప్ అనేది దొరుకుతుంది.
యా యా మీరు యాప్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీరంటే మాకేమైందంటే ఇక్కడ ఓన్లీ తెలుగు లాంగ్వేజ్లోనే మీకు ఎర్న్ చేసుకునే ఆప్షన్ ఉంది. అంటే ఈ ఆర్టికల్ రాసి ఆప్షన్ ఓన్లీ తెలుగు లాంగ్వేజ్లోనే ఉంది. మీరు తెలుగు లాంగ్వేజ్లో లాగిన్ అయితే మీకు ఈ ఆప్షన్ కనిపిస్తుంది. మీ అక్కడ ఏంటంటే ఒకసారి యాప్ లాగిన్ అయ్యి అక్కడ పోస్ట్ ఆప్షన్ ఉంటుంది, పోస్ట్ చేయొచ్చు. మీకు ఒకసారి ఏంటి మాకు రిజల్ట్స్ అవుతున్నాయి కొన్ని. ఎందుకు అంటే మీరు రాసేది విధానం కరెక్ట్గా లేకపోవడం వల్ల, ఇది వార్త కాకపోయినా ఇలాంటి వాటి రిజెక్ట్ అవుతున్నాయి. మీరు ఒకసారి మాకేంటంటే మా మెయిల్ ఐడి ఉంటుంది, మా మెయిల్ ఐడికి మీరు పంపించారంటే మేము మీకు చెప్తాం.